Hello guys, మీ అందరికీ లెర్నింగ్ వీడియోకి స్వాగతం. మైన్క్రాఫ్ట్ అయితే ఎప్పుడైనా ఆడుకోవచ్చు, కానీ లెర్నింగ్ మాత్రం మనం మిస్ అవ్వకూడదు కదా. కాబట్టి మీరు నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మనం జాగ్రఫికల్ని అయితే నేర్చుకోబోతున్నాం. ఈ బుక్ పేరు ఏంటంటే చూసేద్దాం. Social studies Thames in Prachi for class 5. ఇదైతే ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా. ఫస్ట్ నేను మీకైతే తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తానులే guys. The earth is a biggest sphere and so it is impossible to see it as a whole at a time. ఇక్కడ ఏం రాసిందంటే, ఒకప్పుడు మనం ఎర్త్లో బిగ్ అంటే పెద్దవి ఉండేవన్నమాట ఫియర్. అది చూడ్డానికి మనకు కుదరదంట ఆ టైంలో. Therefore humans developed a small but exact model of the earth and called it as a globe. ఇదేంటంటే మీనింగ్ దేర్ఫోర్ హ్యూమన్స్, అప్పట్లో మనుషులు బాగా డెవలప్ అయ్యారు, చిన్న మోడల్స్ తయారు చేస్తూ ఈ ఎర్త్ని మార్చేశారు. A globe can be defined as the miniature form or a spherical representation of the earth. ఇదైతే ఏంటంటే ఇక్కడ రాసింది, ఈ భూమి అంతా మినియేచర్స్తో, స్పెషల్స్తో, ఫియర్స్తో నిండి ఉందంట ఎర్త్ మొత్తం. You must have seen globes in your school. మనం స్కూల్లో గ్లోబల్స్ చూసాం. Globes are very small as components.
to the earth, but still they are the true model of the earth.
పైకి ఎందుకు ఎండలోకి? బొట్టు పెట్టుకో, పౌడర్ రాసుకో, వెళ్ళిపోతున్నావు పైకి. పౌడర్ రాసుకున్నావా?
ఇక్కడ ఏముందంటే మనం స్కూల్లో చూస్తాము గ్లోబ్స్ని, అవి స్మాల్ సైజులో కంపేర్ చేయడానికి బాగుండవు, అవి నిజమైనవేం కావు, అవి మోడల్స్ మాత్రమే.
ఇవన్నీ సర్దమ్మాయి ప్యాంటు ఇవన్నీ తీ దారిలో.
The globe can move around a needle from west to east to represent the earth's movement. అంటే ఏమిటి? ఈ భూమి అంతా ఒక చిన్న రంధ్రంతో ఉండిద్దంట, అంటే ఇట్లాగనమాట. అది వెస్ట్ టు ఈస్ట్ తిరుగుతూ ఉంటుందంట మూమెంట్. ఇట్లాంటి గ్లోబల్స్ అంటే ఇట్లాంటి భూమి ఫొటోస్.
అవన్నీ తీ.
గైస్, నేనైతే ఇక్కడ వరకు చెప్పాను కాబట్టి ఇక్కడ మనం ఒక మార్క్స్ చేసుకుందాం. ఇక్కడ నుంచి మనం రేపు నేర్చుకుందాం. మీ అందరికీ ఈ లెర్నింగ్ వీడియో ఫ్రమ్ జాగ్రఫీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. అది నొక్కటం మర్చిపోవద్దు. బాయ్.